PCW news కి స్వాగతం. హన్మకొండ జిల్లా పరకాల పట్టణంలో ఉన్న ప్రభుత్వ ఆసుపత్రిని ఆకస్మిక తనిఖీ చేశారు పరకాల జడ్జి శాలిని లింగం. ఆసుపత్రిలో ఎంతమంది డ్యూటీ డాక్టర్లు పనిచేస్తున్నారు, ఎంతమంది స్టాఫ్ పనిచేస్తున్నారని రికార్డు పరిశీలించారు. సమయపాలన పాటించిన డాక్టర్లపై చర్యలు తీసుకుంటామని, మరలా ఆసుపత్రిని తనిఖీ చేసినప్పుడు డ్యూటీ డాక్టర్లు అందరూ తప్పనిసరిగా హాజరు కావాలన్నారు.
ఎంతమంది? 18 డాక్టర్స్ దగ్గర ముగ్గురు కనిపిస్తున్నారు అంతేనా?
ఇప్పుడే ఇంకా ఇద్దరు డాక్టర్స్ 12 తర్వాత వెళ్ళారు.
12 తర్వాత వెళ్ళారా? మనం ఎన్నింటికి వచ్చాము ఆ రోజు? 12:15కి వచ్చామా? ఇద్దరు డాక్టర్స్ ఎవరు 12 తర్వాత వెళ్ళారు? నేమ్స్ చెప్పండి.
Anaesthesiologist doctor Sangeetha.
Doctor Sangeetha.
Sangeetha And Sujatha.
మీరు 24 అవర్సా? మీరు
ఇబ్బంది సార్ది డ్యూటీ మ్యామ్, నాది ఆఫ్టర్నూన్ వరకు 2 వరకు ఉండి వెళ్ళిపోతాను.
మీకు అఫీషియల్గా తీసారా టైమింగ్స్?
ఓపీ టైం వరకు ఉండి వెళ్ళిపోతాం మ్యామ్. డ్యూటీ మాత్రం 24 hours.
ఎవరు చెప్పారు మీకు అఫీషియల్గా టైమింగ్స్ ఎంత?
Daily actually
timings board లేదా
జనరల్గా అయితే
9 to 1, 1:30 వరకు OP.
మీకు? టైమింగ్స్ బోర్డు ఎందుకు పెట్టలేదు? ఎవరెవరు డాక్టర్స్ ఉన్నారు బోర్డు ఉండాలి కదా with
9 to 2
అక్కడ ఉంటుంది
timings.
OP timings ma'am. 9 నుంచి 2 వరకు ఉంటాము.
ఓకే, తర్వాత
సీజర్
తర్వాత డ్యూటీ డాక్టర్ వాళ్ళు సార్
డ్యూటీస్లో ఉండాల్సిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు
నేనే మేడం.
ఉంటారు.
ఎంతమంది ఉండాలి?
డైలీ ఒకరు ఉంటారు.
ఒకళ్ళే ఉంటారు మేడం, 24 అవర్స్ ఒకళ్ళే ఉంటారు.
అంటే జనరల్ సైడ్ సార్ ఉంటారు, గైనిక్ సైడ్ ఒకరొకరు
12 తర్వాత
గైనిక్ సైడ్ ఒకరు.
ఉంటారు. ఈరోజు నేను.
TV50 hospitals మొత్తంలో ఒకళ్ళే డ్యూటీ డాక్టర్. Gynaec side
official doctors ఉన్నప్పుడు ఒక్కళ్ళని 24 అవర్స్ వేయడం ఏంటి అన్నది ఒకసారి చూడండి.
TV50 hospitals అన్నిట్లో అంతే మేడం. అన్ని హాస్పిటల్స్.
అదే అఫీషియల్ మన ప్రొసీడింగ్స్ లేని ఏది నోట్తో మాట్లాడడానికి ఉండదు.
నేను Psychiatrist madam. Still I'm doing post mortems and everything.
అదే చెప్తున్నాను నేను. ఏమంటున్నా అంటే అఫీషియల్గా ఏదైనా కూడా నోటితో మిమ్మల్ని డ్యూటీ చేయంటే చేయాల్సిన అవసరం లేదు. ఏదైనా కూడా పెన్ను పెట్టండి, పెన్ను పెట్టి మీరు ఈ టైమింగ్స్ చేయాలి అంటే చేయాలి, అంతే కదా. సో ఆ టైమింగ్స్ ఏంటన్నది డేటా ఉంటేనే కదా ఎవరైనా మిమ్మల్ని క్వశ్చన్ చేసేది. ఇప్పుడు ఎక్స్ట్రా టైమింగ్స్ మీరు చేయాల్సిన అవసరం లేదు. మీరు చేయాల్సిన ఓకే చేశారేమో, సర్వీస్ అనేది చేస్తున్నారేమో, బట్ మిగతా వాళ్ళు అనేది అందరూ మెయింటైన్ చేయాలి కదా. సో మాకు ఆ డేటా కావాలి. ఇలా సూపరింటెండెంట్ ఆ డేటా ఫర్నిష్ చేయమని. 18 డాక్టర్స్లో ఎందుకు ఓన్లీ 2 డాక్టర్స్ అవైలబుల్గా ఉన్నారన్నది ఇన్ఫర్మేషన్ తీసుకోమనండి. అందరూ ఓపీ టైమింగ్స్ 12 o'clock వెళ్ళిపోతే తర్వాత ఎమర్జెన్సీ వస్తే ఇబ్బంది కదా. ఒక 5 to 10 emergencies వస్తే ఇద్దరు డాక్టర్స్ ఎలా చూస్తారు? ఈవినింగ్ మీ అంటే 12 వరకు, 12 తర్వాత ఎమర్జెన్సీస్ వస్తే ఒక్క డాక్టర్ ఎలా అటెండ్ చేస్తారు?
Manage madam.
ఎలా అంటే ఎట్లా? గవర్నమెంట్ హాస్పిటల్ అందరూ Usually వస్తారు కదా.
We will manage.
మీరు ఉన్నారు, నేను అప్రిషియేట్ చేస్తాను, మీరు ఉన్నారు కాబట్టి నేను అనట్లేదు. మిగతా వాళ్ళు 18 డాక్టర్స్ రిజిస్టర్లో ఉంది, ఇంతమంది ఉన్నారు, మీరే చూడండి. ఒక డాక్టర్కి ఓవర్ స్ట్రెయిన్ అయిపోరా? ఒకరు ఇద్దరు ఉంటే. మీరు ఒకసారి రేపు సూపరింటెండెంట్ని రమ్మని చెప్పండి. నాకు మొత్తం డేటా టైమింగ్స్తో సహా కావాలి ఇన్ఫర్మేషన్. తర్వాత నేను లెటర్లో రాస్తాను, ఎందుకంటే టైమింగ్స్ లేకుండా నేను కూడా పెన్ పెట్టలేను, because నాకు కూడా అఫీషియల్గా క్లియర్గా డేటా ఉండాలి. నేను మళ్ళీ విజిట్ చేస్తాను, నాకు రెగ్యులర్గా ఎవరెవరు డ్యూటీలో ఉన్నారో అందరూ ఉండాలి నెక్స్ట్ టైం విజిట్ చేసినప్పుడు. ఓకేనా అండి? నేను సడన్ విజిట్ చేస్తాను, టైమింగ్స్ నాకు అందరూ అవైలబుల్గా ఉండాలి. ఓకేనా? వాళ్ళ టైమింగ్స్ పేపర్ మీద లేనప్పుడు వాళ్ళు ధైర్యంగా మాట్లాడమనండి, తప్పేం లేదు. పేపర్ మీద ఉంటే నా ముందు మాట్లాడితే మాత్రం నేను లెటర్ పెడతాను కంపల్సరీ. మీ టైమింగ్స్ మీరు కంపల్సరీగా అఫీషియల్గా తీయమనండి ఎవరైనా సరే. అఫీషియల్గా డ్యూటీ చేసినా కూడా నోట్తో వేస్తే కాదు కదా, రెస్పాన్సిబిలిటీ ఫిక్స్ చేయాలి కదా. సపోజ్ మీరు చేసినప్పుడు పేషెంట్కి ఏమైనా అయితే రెస్పాన్సిబిలిటీ ఫిక్స్ చేయాలి కదా. So timings mandatory.